11వ అధ్యాయంలో ఉన్నది. ఇది మనం చూస్తే, నేను నా ఇద్దరు సాక్షులకు అధికారం ఇచ్చేదను, వారు గోనెపట్ట ధరించుకుంటారు అని ప్రభు చెప్తున్నాడు. వారు 3.5 సంవత్సరములు ప్రవచింతురు, అనగా దేవుని యొక్క వాక్యములను, మారు మనసుకు సంబంధించిన అనేక లేఖనాలను ప్రవచిస్తారు అని చెప్తున్నాడు. అయితే నా ఇద్దరు సాక్షులకు నేను అధికారం ఇస్తాను. అధికారం కూడా ఇచ్చాడు. ఎటువంటి అధికారం? వారు గోనెపట్ట ధరించుకొని 3.5 సంవత్సరములు ఈ భూలోకములో ఉండి వారు ఏం చేస్తున్నారు? సువార్తను ప్రకటించుచు ప్రవచించుచు అద్భుత ఆశ్చర్యకార్యములు చేయుటకు అధికారం కలిగిన వారు. వీరు భూలోకమునకు ప్రభు అయిన దేవుని ఎదుట వారు ఉన్నారు. అయితే వారి గురించి మనం ఎక్కువగా ఇక్కడ జ్ఞాపకము ధ్యానము చేయము. కానీ ఇక్కడ అద్భుతాలు ఏం చేశారు అనంటే, తాము ప్రవచించు దినములు వర్షము కురవకుండా ఏలియా భక్తుడు ఆ యొక్క తన యొక్క శరీరము ఇంకా భూమిని వదలక మునిపే ఇక్కడ 3.5 సంవత్సరములు వర్షమును ఆపి ఉన్నాడు. వర్షము లేక భూమి నెరవేర్చింది. సర్వలోకమంతా కూడా ఆ యొక్క ఇశ్రాయేల్ దేశంలో ఎంతో పంటలు లేక ఆకలి బాధలతో ఎంతో వేదన అనుభవించారు. అయినా ఆ ప్రజలకు బుద్ధి రాలేదు. మళ్ళీ ఆయన వేడుకున్నప్పుడు తిరిగి వర్షించింది, భూమి పులకించి తన యొక్క ఫలమును ఇచ్చింది. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ విధంగా వీరు దేవుని యొక్క వాక్యమును ప్రవచించి ఉన్నారు. కాబట్టి వారికి ఎటువంటి అధికారము? నానా విధములైన తెగుళ్ల మీద, తెగుళ్లతో భూమిని బాధించుటకు వారికి అధికారము కలదు. కాబట్టి నీళ్లు రక్తముగా చేయుటకు, నానా విధమైన తెగుళ్లను భూమి మీదకి పంపించుటకు అధికారం. నీళ్లను రక్తముగా మార్చగల శక్తి, లేకపోతే దేవుని యొక్క బల ప్రభావమును రుజువు చేసిన వాడు ఎవరు? భక్తుడు ఎవరు అంటే మోషే. ఎక్కడ? ఐగుప్తు రాజు ముందు. ఐగుప్తు రాజు ముందు 6 లక్షల కాల్బలమైన ఇశ్రాయేలు వారిని ఆ యొక్క బానిసత్వముతో బాధించుచు ఉండగా మోషే ప్రవక్త ఆ రాజు ఎదుట నిలబడి వారిని విడిపించమని ప్రార్థిస్తూ ఉంటే ఆయన మాట వినలేదు. అందువలన దేవుడు తనకు ఇచ్చిన ఆజ్ఞ చొప్పున, తనకిచ్చిన ఆ యొక్క అధికారమును బట్టి నీళ్లను రక్తముగా మార్చి ఉన్నాడు. 3.5 సంవత్సరాలు.